Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఒకానొక సహోదరి దేవుని సన్నిధికి వచ్చింది. వస్తే ఆమెకు జరిగినటువంటి కార్యం ఏంటంటే, ఆమెకిద్దరు కుమార్తెలు ఉన్నారంట. మరలా గర్భం ధరించింది ఆమె. గర్భంతో దేవుని సన్నిధికి వచ్చింది. వచ్చి కుమారుడు కావాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయింది. మూడవసారి మరలా కుమార్తెనే పుట్టింది. మరలా కుమార్తె పుట్టగానే భర్త మాట్లాడడం లేదంట, అత్తమామలు మాట్లాడడం లేదంట, తల్లిదండ్రులు కూడా మాట్లాడడం లేదంట, ఎవ్వరూ మాట్లాడడం లేదంట. మూడవసారి కుమార్తె పుట్టిందని అందరూ దూషిస్తూ ద్వేషిస్తూ ఉన్నారంట. ఆ కుమార్తెకి ఏం చేయాలో అర్థం కావట్లేదంట. చాలా దుఃఖంతో, ఓదార్చేవారు లేక, ధైర్యం చెప్పేవారు లేక చాలా దుఃఖంతో ఉన్నదంట. సరే, దేవుడు ఈసారైనా నన్ను కనికరిస్తాడేమో అని ఆ శ్రమలో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని, మరలా దేవుడు గర్భఫలం ఇస్తే ఈసారి తప్పకుండా నాకు కుమారుణ్ణి ఇస్తాడు అనుకొని దేవుని మీద ఆశ పెట్టుకొని దుఃఖాన్నంతా మర్చిపోయి, భర్త మాట్లాడకపోయినా, తల్లిదండ్రులు పట్టించుకోకపోయినా, అత్తమామ పట్టించుకోకపోయినా కూడా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుందంట ప్రియులార. తర్వాత నాలుగవసారి గర్భం ధరించి మరలా టెన్షన్, నెలలు నిండే కొలది దేవుడు కుమారుని ఇస్తాడో లేదో, ఈసారి మరలా నా భర్త ఏమంటాడో, నా అత్తమామలు ఏమంటారో, నా తల్లిదండ్రులు ఏమంటారో అని భయంతో, వణుకుతో, బాధతో, వేదనతో పిల్లల్ని చూసుకుంటూ, భర్తను చూసుకుంటూ, పని చేసుకుంటూ, ఆమె ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఇలా కష్టపడుతూ ఉందంట. సరే, నాలుగవసారి నెలలు నిండేంత వరకు దేవుడు చక్కగా కాపాడాడు. డెలివరీ టైం వచ్చేసరికి మరలా దేవుణ్ణి, దేవా ఈసారైనా నన్ను కనికరించయ్యా, నాతో ఎవ్వరు మాట్లాడడం లేదు, నేనేదో తప్పు చేసినట్టుగా అందరూ నన్ను ఇలా చేస్తూ ఉన్నారయ్యా అని దేవుణ్ణి వేడుకుంటా ఉందంట. సరే, నాలుగవసారి కూడా మరలా కుమార్తె పుట్టిందంట. ఇప్పుడు ఇంకా వీళ్ళకి ఏమైందంట, ద్వేషం ఎక్కువైపోయిందంట తల్లిదండ్రులకి. అసలు మా ఇంటి దగ్గరికి రావద్దు నువ్వు, పొద్దస్తమానం నిన్ను నీ పిల్లల్ని చూడలేక విసుకొస్తా ఉంది మాకు అంటూ ఉన్నారంట తల్లి తండ్రి.
అత్తమామలు అలాగే అంటున్నారంట, ఇంక అయ్యేది కాదు, కుమారునికి పెళ్లి చేయాలి, ఇది అయ్యేది కాదు అంటూ ఉన్నారంట అత్తమామలు. గుండె దడ దడ కొట్టుకుంటూ ఉందంట ఈ కుమార్తెకి. భర్త అస్సలు మాట్లాడాను, అసలు ఆరోగ్యం ఎట్లుంది, తిన్నావా ఉన్నావా సచ్చావా బతికావా అని కూడా ఆయన అనట్లేదంట. చాలా దుఃఖంతో వేదనతో ఆ కుమార్తె, నాలుగో కుమార్తెను, ఈమెకు దుఃఖమున్నా బాధున్నా వేదనున్నా ఆ కుమార్తెను చూసుకోవాలి కదా, పాలు ఇవ్వాలి, స్నానం చేయించాలి, నిద్రపుచ్చాలి, లేకుంటే నైట్ టైం ఏమైనా ఆ కుమార్తె సతాయిస్తే లేచి కూర్చోవాలి, ఇవన్నీ ఈమె భరించాలి కదా అమ్మ కాబట్టి ఇవన్నీ చేసుకుంటా ఉన్నదంట. ఈసారి కొంచెం ధైర్యం ఎక్కువయ్యి, ఈసారి నేను ఆపరేషన్ చేయించుకోవాలనుకుంటున్నాను, ఎందుకు నేను కష్టపడి పిల్లల్ని కనాలి, మీ ఇంట్లో వాళ్ళు మాట్లాడరు, మా ఇంట్లో వాళ్ళు మాట్లాడరు, నువ్వు మాట్లాడవు, ఎందుకు వచ్చిన గొడవ, ఉంటే ఉన్నాడు లేకుంటే లేదు, కొడుకు లేకున్నా పర్వాలేదు, ఈసారి ఆపరేషన్ చేయించుకుంటాను అని ధైర్యం చేసిందంట ప్రియులారా. ఆ తల్లి ధైర్యం చేస్తే, ఎందుకు చేయించుకుంటావు ఆపరేషన్, కుమారుడు లేకుండా ఎట్లా చేయించుకుంటావు, మరి డిమాండ్, కుమారుడు లేకుండా ఎట్లా చేయించుకుంటావు ఆపరేషను, ఏమంతా నీ ఇష్టమే అనుకున్నావా అని మరి బెదిరిస్తూ ఉన్నా అంట. సరేలే, ఆమెకు కూడా హృదయంలో మనస్ఫూర్తిగా ఇష్టం లేదు ఆపరేషన్ చేయించుకోవాలని, ఇట్లయినా వీళ్ళు నన్ను సతాయించకుండా ఉంటారేమో అనుకొని పాపం ఆ మాట అంటా ఉంది. సరే, దానికి భర్త సహకరించలేదు. మరలా దేవుడు గర్భఫలం ఇచ్చాడు. తల్లిదండ్రులు అదే పాట అంట, అత్తమామలు కూడా అదే పాట, భర్త కూడా అదే పాట పాడుతూ ఉన్నంట. ఏం పాట? మరలా నీకు కుమార్తె పుట్టేది, నీ ముఖానికి ఆ సద్ది ముఖానికి, నీ ముఖానికి కుమారుడు పుట్టేది లేదు అంటూ ఉన్నా అంట. బాగలేదంటే కూడా ఒక ఇంజక్షన్ కానీ ఒక ట్యాబ్లెట్ కానీ లేకుంటే దేవుని సన్నిధి కన్నా వెళ్ళని కానీ తిన్నావా ఉన్నావా అని కానీ ఎవ్వరూ పట్టించుకోవట్లేదంట. ఆ కుమార్తె కడుపు నిండా దుఃఖంతో వేదనతో ఉంటా ఉన్నది. దేవుడు ఆ కుమార్తె దుఃఖాన్నంతా చూస్తుంటాడా లేదా చెప్పండి? చూస్తుంటాడు కదా, తప్పకుండా చూస్తాడు. ఆ కుమార్తె పోయినసారి ఏం చెప్పింది? ఈసారి తప్పకుండా ఆపరేషన్ చేయించుకుంటానన్నది కదా, అందుకని నిజంగా అంటే ఎవరికి చెప్పకుండా ఆపరేషన్ చేయించుకుంటుందో ఏమో అని భర్త కొంచెం మనసులో ఏం భయపడద్దు, మీ అమ్మ మీ నాయన మాట్లాడకపోయినా బాధపడద్దు, మా అమ్మ మా నాయన మాట్లాడకపోయినా బాధపడద్దు, నేనున్నాను కదా అంటే ఆమెకు ధైర్యం వస్తుందా రాదా? వస్తుంది కదా. అనట్లేదు, ఆ మాట అనకుండా కొంచెం కేర్ తీసుకుంటూ ఉన్నాయంట.
కొంచెం ఆపరేషన్ చేయించుకుంటుందేమో, చెప్ప పెట్టకుండా వెళ్ళి ఆపరేషన్ చేయించుకుంటుందేమో అని మనసులో అనుకొని కొంచెం కేర్ తీసుకుంటూ ఉన్నాను. సరే, ఇలాగే నెలల నిండి ప్రసవం టైం వచ్చేసరికి మరలా వీళ్ళందరూ వీరి పాటలు వీరు పాడుతూ ఉన్నారు. డెలివరీ టయానికి మరలా మరి పెద్దల్ని పిలిపించి డెలివరీ చేయించారు. ఐదవసారి కూడా ఆమెకి మరలా కుమార్తెనే పుట్టింది. పుట్టిన తర్వాత ఇప్పుడు దేవుని సన్నిధి ఆమెకు జ్ఞాపకం వచ్చిందంట. ఎంతోమంది శాలకు వెళ్తూ ఉన్నారు, మేలు పొందుతున్నారు, దీవించబడుతున్నారు. నేనెందుకు ఇంత చింతమద్దులాగా గ్రహింపు లేకుండా, జ్ఞానం లేకుండా ఇన్ని సంవత్సరాలు ఇలాగున్నాను అని ఒక్కసారిగా ఆమెకి దేవుని మీద విశ్వాసం పుంజుకొని వచ్చిందంట. డెలివరీ అయినటువంటి 20 రోజులకే బిడ్డనెత్తుకొని దేవుని సన్నిధికి వచ్చింది. మా ఇదిగో నా కష్టం అంతా ఇలాగుంది, ఎవ్వరూ నాతో మాట్లాడడం లేదు, ఎవ్వరు దిక్కులేని దానిగా నేను ఉంటూ ఉన్నాను, నాకెవ్వరు లేరన్నట్టుగానే నేను జీవిస్తూ ఉన్నాను. ఏంటి కారణం అంటే నాకు కుమార్తె పుట్టినందుకు ఇలా చేస్తూ ఉన్నారని ఆమె దేవుని సన్నిధికి వచ్చి చాలా చాలా దుఃఖపడింది. ప్రియులారు, నిజంగా వీళ్ళందరూ ఎవరు చెప్పండి? వాళ్ళ ఇంట్లో కానీ వీళ్ళ ఇంట్లో కానీ ప్రభుని నమ్మిన బిడ్డలు ఉంటారా ఉండరా? ఉంటారా? చర్చికి వెళ్ళేవారు ఉంటారా ఉండరా? ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారా ఉండరా? శ్రమలు అనుభవించేవారు ఉంటారా ఉండరా? వారికి కూడా కుమార్తెలు ఉంటారు కదా, వారి కుమార్తెలు కూడా వివాహం చేసి ఉంటారు కదా, వారు కూడా నా కుమారుడు కావాలని దేవుణ్ణి అడుక్కుంటూ ఉంటారు కదా. వాళ్ళందరూ ఈ పరిస్థితిని అర్థం చేసుకోవాలి కదా. ఒకవేళ ఈ బాధలన్నీ భరించలేక ఏమైనా చేసుకొని చనిపోదామా అనుకుందనుకోండి, ఈ పసిబిడ్డలు ఏం కావాలి? ఆ పుట్టినటువంటి పిల్లల పరిస్థితి ఏంటి? ఇవన్నీ దేవుని నమ్మినటువంటి తల్లులైనటువంటి వారు, అత్తలైనటువంటి వారు, ఇంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అంతా అర్థం చేసుకోవాలి కదా. దేవుని నమ్మని వారంటే సరే, నమ్మిన వారు కూడా ఇలాగే ఆమెను వేధిస్తూ ఉంటే ఇంకెవరు ఆదరిస్తారు చెప్పండి? అలాంటి పరిస్థితుల్లో దేవుని సన్నిధికి ఆమె వచ్చింది. అప్పుడు దేవుడు నిశ్చయముగా నా కుమార్తె కన్నీళ్ళు నేను తొడబోతున్నానని దేవుడు సెలవిచ్చాడు. నేను ఆ కుమార్తెకు చెప్పానమ్మా, వారెంత ద్వేషిస్తూ ఉన్నారో అంతగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నీ కన్నీళ్ళు తొడబోతూ ఉన్నాడు, నీ నోట నవ్వు చూడబోతూ ఉన్నాడు. నిన్నెవరెవరు హేళన చేశారో వారందరూ కూడా సిగ్గుపడినట్లుగా మహిమ కార్యం దేవుడు చేయబోతున్నాడు అని ఆ కుమార్తెకు ప్రార్థన చేసి పంపించాను.
అప్పుడు ఆ కుమార్తె పుట్టినప్పుడు తన భర్త ఏం చేశాడంట, తన ఇంటి వారితో కలిసి, నాకేమి కుమారులా ఏమన్నా, నా ఇంటి స్థలం ఎవరైనా తీసుకోండి, అన్నైనా తీసుకోవచ్చు, తమ్ముడైనా తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు అని చెప్తూ ఉన్నా అంట. ఇది కూడా దుఃఖమా కాదా తల్లికి చెప్పండి? ఈ తల్లికి దుఃఖమా కాదా? దుఃఖమే కదా. నలుగురు 5 మంది పిల్లలు ఉంటే నాకు ఇంటి స్థలం అవసరం లేదంటూ ఉన్నా అంట ఆయన. ఎందుకు? కుమారుడు లేనందుకు. అది కూడా అయ్యో నా పిల్లలకు ఇంటి స్థలం కూడా లేకుండా చేస్తున్నాడే నా భర్త అనే బాధ కూడా ఆ తల్లికి ఎంతో ఉన్నది ప్రియులారు. అయితే దేవుడు ఆశ్చర్యంగా వారు అనుకున్నారు, ఆ ఇంటి స్థలం కూడా మాకే, ఆడపిల్లలకి ఎందుకు ఇస్తాం అంటూ ఉన్నారంట వారందరూ. సరే, ఈ ఇంటి గురించి, కుమారుని గురించి, నా భర్త గురించి, అందరి గురించి నేను ఒకసారి మంగళవారము అమ్మ దగ్గరికి వెళ్ళి నా పరిస్థితి అంతా చెప్పేసేయాలి. దేవుడు అన్నిటికీ పరిష్కారం ఏం చేస్తాడో ఆయన ఇష్టం ఏమైనా చేయని, ఇక మీదట నేను ఇంకా ఏడవకూడదు, దేవుని చెప్పి నిశ్చింతగా ధైర్యంగా సంతోషంగా ఉండాలని అనుకుందంట. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత దేవుడు ఇంటి స్థలము కానీ, లేక నీ కుమార్తెలకు ఇల్లు లేకుండా పోవడం కానీ, నీకు కుమారుడు లేకుండా చేయడం కానీ ఇలాంటివేవీ జరగవు. నిశ్చయముగా కుమారుల సంతోషము గల తల్లిగా నిన్ను చేస్తాను అని దేవుడు ఆ కుమార్తెకు సెలవిచ్చాడు. సరే, దేవుని యొక్క మహాకనికరాన్ని బట్టి, కృపను బట్టి నెక్స్ట్ టైం మరలా కుమార్తె గర్భం ధరించి, ప్రతిసారి ఏడుస్తున్నటువంటి ఈమె ఈసారి ఏడవట్లేదంట. ఏడవకుండా సంతోషంగా ఆరోగ్యంగా పిల్లల్ని చూసుకుంటూ, ఆమె ఆరోగ్యం చూసుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ, పనులు చేసుకుంటూ ధైర్యంగా ఉందంట. నా ఇల్లు నాకుంటుంది, నా కుమారుడు పుట్టబోతూ ఉన్నాడు, నేను సంతోషంగా సన్నిధిలో సాక్ష్యం పలుకుతాను, చాలా ధైర్యంగా ఉంటానని చాలా సంతోషంగా ఉంది. చివరిసారిగా దేవుడు ఆశ్చర్యంగా వారందరూ సిగ్గుపడినట్లుగా చక్కటి కుమారుణ్ణిచ్చి ఆ కుమార్తెను సంతోషపరిచాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రజలమైన మనం ఇలాంటి వారిని ఆదరించే వారంగా ఉండాలి, కానీ ఏడిపించే వారంగా మనం ఉండకూడదు ప్రియులారా. అలాంటి అత్తలైనా అలాంటి తల్లులైనా బుద్ధి తెచ్చుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు గద్దిస్తున్నాడు. అలాంటి భర్తలు కూడా బుద్ధి తెచ్చుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే కుమారుడు కలగడం, కుమార్తె కలగడం అంత దేవుని స్వాధీనం, కానీ మనుషుల స్వాధీనం కాదు ప్రియులారా. అలాగున ఆ కుమార్తెకు దేవుడు చక్కటి కుమారుని ఇచ్చిన తర్వాత ఇల్లు స్థలం ఇయ్యమని, ఆ పొలం ఇయ్యమని, అవి ఇయ్యమని, ఇవి ఇయ్యమని ఎలాగున పంతాలు పాడుకున్నా మనకేం తెలుసు, ఒకవేళ దేవుడు ఇంతమంది ఆమెను దూషిస్తూ ఉన్నారు కదా, ఒకవేళ దేవుడు కనికరించి ఆమె కుమారుని ఇస్తాడేమో, ఎందుకు మనం అనవసరంగా నోరు బారేసుకోవాలి అనుకోవాలి కదా. మన నోరు కంట్రోల్ ఉండాలా ఉండకూడదా? ఉండాలి కదా. భయపడాలి కదా దేవునికి. మనుషులకు భయపడకపోయినా, నీ ఇంటి వారికి భయపడకపోయినా దేవునికి భయపడాలి కదా. ఇలాంటి ఆలోచనలు లేకుండా నీకు నచ్చినట్టుగా నీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే తప్పకుండా అలాంటి పరిస్థితి నీ ఇంట్లోకి, నీ పిల్లల్లోనికి, నీ కుటుంబంలోనికి కూడా వచ్చేటట్టుగా దేవుడు తప్పకుండా చేసి చూపిస్తాడు. అలాగున ఆ కుమార్తె మరలా దేవుని సన్నిధికి వచ్చి సంతోషంగా దేవుడు నన్ను గెలిపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నా దేవుడు నన్ను గెలిపించాడు, నా దేవుడు నన్ను తల ఎత్తుకునేటట్టు చేశాడు, నా దేవుడు నా నోట నవ్వు కలగజేశాడు అని ఆ కుమార్తె సంతోషంగా దేవుని సన్నిధిలో కన్నీటితో సాక్ష్యం పలికి దేవునికి అర్పణిచ్చి దేవుని సన్నిధిలో దేవుణ్ణి మహిమపరిచింది ప్రియులారా. అయితే దేవుని సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఆ తల్లి పడుతున్నటువంటి బాధను మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా మనకేం పుట్టాలి చెప్పండి? దయ పుట్టాలా లేదా? జాలి పడాలా లేదా? నిజంగా మనం అమ్మలమైతే అమ్మ మీద జాలి పడాలా లేదా? జాలి పడాలి కదా. ఈమె యొక్క కష్టానికి ఎంత కొలత ఇస్తే సరిపోతుంది చెప్పండి? ఆమె కష్టపడ్డదానికి భర్తను బట్టి, అత్తమామలను బట్టి, తల్లిదండ్రులను బట్టి పన్నటువంటి బాధకు ఏమి ఇస్తే ఆమె రుణం తీరిపోద్ది చెప్పండి? కష్టపడ్డావు కదా పటు, ఇదిగో ఈ 100 రూపాయలు లేక ఈ 1000 రూపాయలు తీసుకో, ఈ 10,000 తీసుకో, నీ కష్టానికి చెల్లుబాటు అయితే సరిపోతుందా? సరిపోదు కదా. చాలా కష్టపడింది. ఇప్పుడు తల్లిదండ్రులు అంటున్నారంట, నిజంగా దేవుణ్ణి ఎందున్నాడమ్మా? ఎప్పుడు కుమారుడు పుట్టినాక దేవుడు ఉన్నాడు అంటున్నారంట. కుమారుడు పుట్టకముందు దేవుడు లేడా? ఆమెతో ఉన్నాడా లేదా? ఒకవేళ అత్తమామలు అంటే ఏమనుకోవచ్చు, తల్లిదండ్రులు కూడా ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తే ఇంకెవరు కనికరించాలి ప్రియులారా? కాబట్టి దేవుని ప్రేమ కలిగినటువంటి మనం జాలి, దయ, ప్రేమ కలిగి జీవించాలి. భూమి మీద మనం బ్రతికేది కొంతకాలమే. బ్రతికిన కొద్ది కాలమైనా తల్లుల్నే కాదు, అమ్మల్నే కాదు, ఎవరి మీదైనా జాలిపడే వారముగా ఉండాలి. ఎందుకంటే మనం కూడా శ్రమల గుండే వచ్చాం కాబట్టి శ్రమలు అనుభవిస్తున్న వారి పట్ల దయగలిగిన వారమై మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే అమ్మల యొక్క కొలత అస్సలు మనం లెక్క పెట్టలేనిది ప్రియులారా. కాబట్టి అమ్మలైన వారందరూ కూడా ఇలాంటి కుమార్తెలుంటే అట్టి కుమార్తెలను ప్రేమతో ఆదరించండి, లేక కోడలైనా దీవించండి, ప్రేమతో ధైర్యం చెప్పండి, దేవుడున్నాడని చెప్పండి, దేవుడు నీ కన్నీళ్ళు తుడుస్తాడని ధైర్యం చెప్పండి. అప్పుడు తప్పకుండా వారు ధైర్యం తెచ్చుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా జీవించటానికి దేవుడు గొప్ప కృపను చూపిస్తాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.